పవన్ కళ్యాణ్ బర్త్డే యాభై నాలుగు కేజీల కేక్ కట్ అన్నమయ్య రైల్వే కోడూరు పట్టణంలోని టోల్గేట్ వద్ద ఉన్న ఇంద్రా బస్టాండ్ లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు ఇందులో భాగంగా కేజీల కేక్ కట్ చేశారు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ అభిమానులు కార్యక్రమంలో పాల్గొని అల్పాహార విందు ఏర్పాటు చేశారు జై పవన్ కళ్యాణ్ జై జనసేన నినాదంతో ఆ ప్రాంతం అంతా దద్దరిల్లింది జనసేన సీనియర్ నాయకులు సభాపతి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు రెండు సంవత్సరం నుంచి ఆయన ఆధ్వర్యంలోనే నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు అంతేకాకుండా ఈ కార్యక్రమంలో జన పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగిందని మీడియా వారికి తెలిపారు మేము రెండు వేల పద్నాలుగు నుంచి జన్మదిన వేడుకలు పవన్ కళ్యాణ్ గారి చెప్తున్నాము ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినారు కాబట్టి మరీ గ్రాండ్గా యాభై నాలుగు కేజీలు కేకు అతనికి అల్పారం ఇరవై జనాలు జనాలందరికీ టికెట్లు ఏర్పాటు చేశాము పోతే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా భోజనాలు ఫ్రూట్స్ జరుగుతుంది అంటే కొన్ని చెట్లు అతనికి మేకా వస్తారు కొన్ని చెట్లని హాస్పిటల్లో నాటడం జరుగుతుంది అదేవిధంగా ఇంకా మధ్యాహ్నం కూడా వేడుకలు జరుగుతాయి మేమంతా అంతా ఒకటి రెండు వేల పద్నాలుగు నుంచి ఘనంగా చేసుకుంటాను హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు మరీ మరీ మీరు నిండు నువరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో మమ్మల్ని అంటటం అన్నది మీరు చూసుకోవాలి మీరే మాకు దైవము మీరు ఉన్నారు కాబట్టి మేము ఇపోతున్నాము ఇటువంటి వేడుకలు ఎన్నో చేస్తాం జనసేన ఇక్కడ ఇక్కడ వర్గాలు అంటున్నారు కదా ఇప్పుడు ఏ వర్గం కింద ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు సభాపతి మేమే దీంట్లో ఎవరు కానీ ఇన్వాల్వ్మెంట్ లేదు ఇన్వాల్వ్మెంట్ లేదు మీరే